ఈ డైరెక్టర్‌తో వర్క్ చేయాలి, లేకపోతే ఈ పెద్ద పెద్ద ఆర్టిస్ట్‌లతో వీళ్ళతో స్క్రీన్ షేర్ చేసుకోవాలి, అలాంటి డ్రీమ్స్ ఏమన్నా ఉన్నాయా?
స్క్రీన్ షేర్ అంటే నేను ఆల్రెడీ కొందరితో చేసుకున్నాను మేడం. అంటే వెంకటేష్ బాబు గారితో, నాగార్జున గారితో చేశాను.
హ్మ్. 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 ఓకే.
జూనియర్ ఎన్టీఆర్ గారితో చేశాను.
ఓహ్! వావ్!
ఆ తర్వాత డైరెక్టర్స్ కూడా యాడ్ ఫిల్మ్స్ ఎక్కువ చేశాను మేడం నేను.
హ్మ్.
మురుగదాస్ గారు త్రిబుల్ ఎక్స్ సోప్ యాడ్ అని చెప్పేసి కోవై సరళ గారితో నాతో చేశారు.
ఓకే. యాడ్స్ గూడా చేసేసారు మీరు.
యాడ్స్, యాడ్స్ చాలా చేశాను.
ఓహ్!
ఆ! ప్రకాష్ రాజ్ గారు, రానా గారితోటి యాడ్ చేశాను అదొకటి.
హుహు.
అండ్ హిందీలో కూడా చాలా యాడ్స్ చేసున్నాను. 'బిగ్ బాస్'కి కూడా ప్రోమో యాడ్ చేశాను.
ఓకే.
'బిగ్ బాస్' అప్పుడు ఫోర్త్ ఫోర్త్ సీజన్ జరుగుతుంటే అప్పుడు చేశాను.
హుహుహు. హ్మ్.
అలా యాడ్ ఫిల్మ్స్ చాలా చేశాను. అండ్ పొలిటికల్ యాడ్స్ చేశాను.
ఓకే.
రీసెంట్‌గా కూడా బ్రహ్మానందం గారితోటి వాటర్ బాటిల్‌ది యాడ్ చేశాను.
ఓహ్! బ్రహ్మానందం గారితో.
బ్రహ్మానందం గారి కాంబినేషన్‌లో.
హ్మ్.
నాకు కొంచెం ఉండే బ్రహ్మానందం గారితో చేస్తానో, చెయ్యనో ఎందుకంటే ఆయన ఈ మధ్యలో సినిమాలు కొంచెం మానేస్తే బా అంటే నాకు ఫేవరెట్ అనమాట ఆయనే.
ఆ! తగ్గి అవును. తగ్గాయి. ఓహ్!
<smacks lips> అని ఆయన్ని ఇన్‌స్పిరేషన్ తీసుకొని కొంచెం కామెడీ టైమింగ్ అలా ట్రై చేస్తుంటాం మేము.
హ్మ్. హ్మ్.
సో, పడుద్దో పడదో అనుకున్నాను. సడెన్‌గా మొన్న ఆయన చాలా అప్రిషియేషన్ చేశారు.
లక్కీగా
తర్వాత ఆయన బర్త్‌డే ఉంటే బర్త్‌డేకి కూడా పిలిస్తే ఎళ్ళా.